చూసే ప్రాపర్టీ నక్ష రోడ్కి డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. డాంబర్ రోడ్ కొంత అటాచ్మెంట్ అయ్యి నక్ష రోడ్కి ఈ బిట్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, కుంకుమ టైప్లో సాయిల్ ఉంటుంది. Twenty four lakhs per acre negotiable అని చెప్తున్నారు. దీంట్లో రెండు బోర్లు ఉన్నాయండి, ఫుల్ వాటర్. ఓకే, ఇంకా ఈ సైట్ చుట్టుపక్కల మీరు చూసుకుంటే four to five kilometer distance వరకు మొత్తం అగ్రికల్చర్ ప్రాపర్టీసే ఉన్నాయండి. ఓకే, చాలా మంచి ఏరియా అన్నమాట. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా pure red soil property, six acres twenty four lakhs per acre. Form ten రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. HUMNABAD తాలూకా, బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా zaheerabad నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్, హైదరాబాద్ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఎవరికైనా కావాలన్నా కూడా మా నంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తే మాత్రం. ఓకే.